Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఈరోజు you are my destiny half century కొట్టేసింది ఎపిసోడ్స్లో. ఇక స్టోరీలోకి వెళ్లే ముందు స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇక స్టోరీ అదేగా నేను చెప్పేది, నువ్వు హీరోవే. హీరో అంటే ఎలా ఉంటాడో నీ కూతురికి ఈరోజు లైవ్లో చూపించబోతున్నాను. నీతో పాటు నేను క్యూటీ కూడా వస్తున్నాం షూటింగ్కి అంది అద్విక. అవునా, కానీ ఎందుకు డార్లింగ్, ఇంట్లో హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఎండలో మీరు అక్కడి వరకు రావడం అవసరమా? నీకు అంతగా కావాలంటే షూట్కి సంబంధించిన మేకింగ్ వీడియో నేను నీకు సెండ్ చేస్తాను కదా అన్నాడు మెడ మీద ముక్కుతో రుద్దుతూ రానా. అచ్చా, నాకేం నీ షూటింగ్ మేకింగ్ వీడియో చూడాలని సరదా లేదు బాబు, నాకేం అది కొత్త కాదు కూడా. నీ కూతురు నీ షూటింగ్ చూస్తుందని తీసుకొస్తున్నా అంటున్నా అంది అద్విక. అది కూడా తెలుసుకోవాలి కదా దాని బాబులో ఉన్న రొమాంటిక్ యాంగిల్ అంది నవ్వుతూ అద్విక. ఓహో really, tell me one thing, అయితే ఇదంతా నా బంగారం గురించా లేదంటే నువ్వు నన్ను మిస్ అవుతావనా? నిజం చెప్పు డార్లింగ్ అన్నాడు చెవి మీద ముద్దు పెడుతూ రానా. అంత లేదు రానా, నేనెందుకు నిన్ను మిస్ అవుతాను అంది తడబడుతూ. అద్విని ముందుకు తిప్పుకొని ఆమె మొహాన్ని దోసిల్లోకి తీసుకొని, నువ్వేమో గాని డార్లింగ్, నేనైతే మీ ఇద్దరిని నిజంగా చాలా మిస్ అవుతాను అని తన కళ్ళలోకి చూస్తూ ప్రేమగా చెప్తుంటే అద్వి సిగ్గుతో సైలెంట్గా తన కళ్ళని వాల్చేసింది. సిగ్గుతో ఎరుపెక్కిన ఆమె చెంపపై చేతిని వేసి, నిజం డార్లింగ్, ఇన్ని రోజులు నుండి మీ ఇద్దరు నా పక్కనే ఉండి బాగా అలవాటైపోయారే. ఇవాళ మిమ్మల్ని వదిలి షూటింగ్కి వెళ్ళాలంటే ఏంటో నాకు కూడా మిస్సింగ్ ఫీలింగ్. నువ్వు షూట్కి వస్తానంటుంది ఎందుకైనా కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది అంటూ అతని కౌగిల్లో బంధించేశాడు రానా. రానా అలా తనతో ప్రేమగా మాట్లాడుతుంటే అద్వికి చాలా సంతోషంగా ఉంది. కానీ ఇంకా మనసులో ఎక్కడో రియా అన్న మాటలే తనకి గుర్తొస్తున్నాయి. తన ప్రేమను బయట పెట్టలేకపోతుంది. ఇంతకు ముందు రానాను వదిలించుకోవాలనుకున్న అద్వినే ఇప్పుడు తనను ఎప్పటికీ వదలకుండా వదిలి వెళ్ళనంత గట్టిగా పట్టుకోవాలని అనుకుంటుంది. మనసులో ఎక్కడో ముంబైలో జరిగిన సంఘటన, నిన్న రియా మాటలు గుర్తుకు వస్తుంటే చిగు తన మనసులో అప్పుడప్పుడే చిగురిస్తున్న నమ్మకాన్ని, ఇష్టాన్ని అణచివేస్తున్నాయి ఆ మాటలు. తనను హత్తుకున్న రానాను చుట్టేయమని మనసు పోరు పెడుతున్న బుద్ధి మెదడులో భయాన్ని పుట్టిస్తుంటే ఆమె చేతులు అతన్ని చుట్టుకోలేదు. అద్వి చేతులని తన చేతులతో లాక్ చేసుకొని ఆమె పెదాలపై చిన్న పిక్ పెక్కిచ్చి, thank you darling, నేను అడగలేకపోయా గాని నువ్వే నా ఫీలింగ్స్ అర్థం చేసుకున్నందుకు. నేను ఫ్రెష్ అయి వస్తాను, ఆలోపు నా ఏంజిల్ని కూడా నిద్ర లేపేసి మీరు రెడీ అవ్వండి అని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళిపోయాడు రానా.
వెళ్తున్న రానాని చూస్తూ ఎప్పటికీ ఇలా మాతోనే ఉంటావా రానా అని మనసులో అనుకొని, ఛ ఇది మరీ నా అత్యాశేమో అని నిట్టూర్చి క్యూటీని లేపడానికి తన దగ్గరికి వెళ్ళింది అద్విక. గంట తర్వాత క్యూటీకి బ్రేక్ఫాస్ట్ చేయించి రానాతో పాటు అద్వి క్యూటీ కలిసి షూటింగ్ స్పాట్కి వెళ్ళడానికి రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి రానా స్పెషల్ కార్వాన్ రెడీగా ఉండడంతో క్యూటీని ఎత్తుకొని ముందుగా రానా వెనకే అద్వి క్యార్వాన్లోకి ఎక్కేశారు. కాస్ట్లీ ఫర్నిచర్, హోమ్ థియేటర్ లాంటి separate room, luxury bedroom, central A C, L E D screen, mini size kitchen, imported sofa sets, చుట్టూ మిర్రర్స్తో చూడ్డానికి ఇంద్రభవనంలా ఉంది ఆ కార్వాన్. లోపలికి రాగానే క్యూటీ కళ్ళైతే పత్తికాయల్లా విప్పార్పగా రణ్వీర్ ఒళ్ళో నుండి ఒక్కసారిగా కిందికి జారింది క్యూటీ. వావ్ డాడీ, ఈ హౌస్ సూపర్ ఉంది అంటూ గెంతులు వేస్తూ చెప్పింది క్యూటీ. రానా సో సోఫాలో కూర్చుంటూ నీకు నచ్చిందా ఏంజల్ అని అడిగాడు. ఓ సూపర్ ఉంది డాడీ, నేను ఇత్తడే ఆడుకుంటా అంటూ చెప్పింది క్యూటీ నవ్వుతూ. క్యూటీ నవ్వుల్ని చూస్తూ అద్వి అలాగే నిలబడిపోతే తనను లాగి అతని పక్కన కూర్చోబెట్టుకుని, ఎందుకు డార్లింగ్ ఇన్నాళ్ళు నా ఏంజల్కి ఇంత సంతోషాన్ని దూరం చేశావు అన్నాడు రానా. క్యూటీ కళ్ళల్లో అక్కడున్న ప్రతి వస్తువుని చూస్తున్నప్పుడు వస్తున్న ఎగ్జైట్మెంట్ను ఫోన్లో క్యాప్చర్ చేస్తూ అద్వి కూడా క్యూటీనే చూస్తూ, దాని కళ్ళల్లో ఈ వెలుగు మళ్ళీ మాయమైతే, దగ్గరైన నవ్వు దూరమైతే దాని కన్నీళ్లను నేను చూడలేను రానా అని అడిగాడు అని చెప్పింది అద్విక. అంటే అర్థం కానట్టు అడిగాడు రానా. ఏమో, అసలు తన పుట్టుక కారణమైన ఆ రాత్రి నువ్వు నాతో ప్రవర్తించిన తీరు, తర్వాత రోజు కూడా నీ మాటలు నాలో భయాన్ని నింపేశాయి రానా. తనకు ఎప్పటికీ దక్కని సంతోషాలను పరిచయం చేసి మళ్ళీ అవకు అవి తనకు అందినట్టే అంది అందనంత దూరం అయితే అది దాని చిన్ని ప్రాణం తట్టుకోగలదా? అందుకే తనని నీ నుండి ఈ అద్దాల మేడ లాంటి రంగుల ప్రపంచంలో నుండి దూరంగా తీసుకెళ్ళింది. కానీ మళ్ళీ నీకే ఎదురుపడ్డం దాని అదృష్టమో లేక దురదృష్టమో అర్థం కావట్లేదు అంటూ కన్నీళ్లు నింపుకుంది అద్విక. రానా అద్విక చేతిని తన చేతిలోకి తీసుకొని పెనవేస్తూ ఏదో చెప్పబోయేసరికి వ్యానిటీ వ్యాన్ ఆగడంతో లొకేషన్ వచ్చిందని అర్థమయ్యింది. సిటీ అవుట్కట్స్లోనే షూటింగ్ అవ్వడంతో అరగంట తర్వాత లొకేషన్కి చేరుకున్నారు రానా వాళ్ళు. వెళ్తున్నంతసేపు కూడా క్యూటీ అటు ఇటు తిరుగుతూనే ఉంది. కార్వాన్ ఆగగానే డాడీ అంటూ రానా మీదికి చేరిపోయింది. క్యూటీ రావడంతో రానా ఇంకేం మాట్లాడకుండా తన చేతుల్లో ఉన్న అద్వి చేతిని ఓసారి స్మూత్గా ప్రెస్ చేసి ఆ స్పర్శలోనే తనకు నేనున్నానని చెప్పాడు రానా.
ఆల్రెడీ షూటింగ్లో ఉన్న రియా ఈరోజు ఎలాగైనా రానాతో డేట్కి వెళ్ళాలని ఫిక్స్ అయ్యి రాన్ యాక్టింగ్ చేస్తుందన్న మాటే గాని వేయి కళ్ళతో అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. తన ఎదురుచూపులకు ఫలి ఫలించి రానా కార్వాన్ ఆ కాంపౌండ్లోకి రాగానే రియా కళ్ళల్లో మెరుపు చేరింది. రానా కార్వాన్ చూడగానే షూట్కి బ్రేక్ చెప్పిన రియా ఆత్రం ఆపుకోలేక కార్వాన్ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళింది. కానీ తనకన్నా ముందే అక్కడికి చేరుకున్నాడు విశాల్. కార్వాన్లోకి వెళ్ళబోతున్న విశాల్ని అడ్డుకొని రానాతో మీటింగ్ ఉంది, హాఫ్ అన్ అవర్తో రమ్మని చెప్పింది రియా. బట్ మేడం, సార్ నాకు ఇంతకుముందే ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు, తను వచ్చేసరికి డైలాగ్ పేపర్స్ రెడీగా ఉంచమని అన్నాడు అని చెప్పాడు విశాల్. హే ఇడియట్, చెప్తుంటే నీకు కాదు, రానాకి నేను ఇంకా షూట్కి వచ్చినట్టు తెలీదు, అందుకే నీకప్పుడు ఆర్డర్స్ పాస్ చేసి ఉంటాడు. బట్ నాకు సార్కి కొంచెం డిస్కషన్ చేయాల్సి ఉంది, ఒక అరగంట వరకు షూటింగ్కి బ్రేక్ ఇచ్చాను నేను ఆల్రెడీ. సో నువ్వు అరగంట వరకు ఇటువైపుకు రావద్దు, ఎవరిని రానివ్వద్దు కూడా అంటూ చెప్పి లోపలికి వెళ్ళబోతుంటే, మేడం ప్లీజ్, సార్ పర్మిషన్ లేకుండా లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, ఒక్క నిమిషం వెయిట్ చేయండి, నేను సార్ పర్మిషన్ అడుగుతాను అన్నాడు విశాల్. రియా కోపంగా you stupid అంటూ అతని చెంప మీద కొట్టి, నాకే ఎదురు చెప్తావా, ఇప్పుడే రానాతో చెప్పి నీ జాబ్ తీయించేస్తాను అని అసలు విశాల్ మాటను వినిపించుకోకుండానే లోపలికి వెళ్ళింది రియా. రానా ఆల్రెడీ విశాల్కి ఫోన్లో చెప్పి ఉండడంతో విశాలే వస్తాడు అనుకుని రిమోట్తో డోర్ లాక్ ఓపెన్ చేసే పెట్టాడు. విశాల్ని కొట్టి డోర్ తోసుకొని మరీ వచ్చిన రియాకు లోపల రానా కూతురుతో కలిసి ఫోన్లో గేమ్స్ పెట్టి ఆడుకోవడం చూసి రియా స్పీడ్కి సడన్ బ్రేక్స్ పడ్డాయి. సడన్గా వచ్చిన రియాను చూసిన రానా మొహం చిట్లిస్తే అద్విక, హో హీరోయిన్ రియాకి లోపలికి వచ్చే ముందు పర్మిషన్ అడగాలన్నా మినిమం కామన్ సెన్స్ కూడా లేదా అంది వెటకారంగా. రియా పళ్ళు కొరుకుతూ, అంటే లోపల మీరున్నారనుకోలేదు, ఓన్లీ రానా మాత్రమే ఉన్నాడనుకున్నాను, రానాతో కొంచెం మాట్లాడాలని వచ్చాను అంది రియా. హో hi Riya, how are you, ఏంటి విషయం అని అడిగాడు రానా క్యాజువల్గా. హా రానా, if you possible మనం ఈవినింగ్ డిన్నర్కి వెళ్దామా అంది హొయలు పోతూ రియా. రానా ఆన్సర్ కోసం రియా ఈగర్గా వెయిట్ చేస్తుంటే అద్వి చంపేసేలా చూస్తుంది ఏం చెప్తాడో అని. Okay sure Riya, but place నేను చెప్తాను, ట్రీట్ కూడా నాదే అన్నాడు రానా. అంతే, అద్వి ముక్కుల్లోంచి వేడి పొగలు పక్కనే ఉన్న రణ్వీర్కి మంట పుట్టించేశాయి.
రియా అద్వి వైపు ఓ కన్నింగ్ లుక్ ఇచ్చి, ఓకే బేబీ నువ్వు ఎలా చెప్తే అలానే అంది మెలికలు తిరుగుతూ. ఓకే రియా, ఈవినింగ్ నేను నీకు లొకేషన్ షేర్ చేస్తాను, స్టార్ట్ అవ్వు, మేం కూడా వస్తాం అన్నాడు రానా. అప్పటి వరకు క్లౌడ్స్లో డ్యూయట్ డ్యాన్స్ వేస్తున్న రియా మేము అనగానే ఇన్ఫర్మేషన్ లేకుండానే ఎయిర్లోంచి కింద పడిన కాకిరెట్టలా నేలను అతుక్కుపోయింది. రానా ఓకే అన్నప్పుడు రానాని ఎలా వేసేయాలో మైండ్లో స్క్రిప్ట్ గీసుకుంటున్న అద్వికి రానా చెప్పిన మాటను అసలు వింటే కదా. రియా రానా మాటలు అర్థం కాక పిచ్చి మొహం వేసుకొని అరువు తెచ్చుకున్న అరనవ్వుని మొహం మీద పులుముకొని, ఏంటి బేబీ వస్తాం అంటున్నావు, నువ్వు నేనే కదా వెళ్ళేది అంది మరోసారి కన్ఫర్మేషన్ కోసం. అప్పుడు స్పృహలోకి వచ్చిన అద్వి రియాని కోపంగా చూస్తూ ఏదో అనేలోపే రానా, నోనో రియా, నువ్వు నేను ఇంకా నా family, I mean my cutie angel and my lovely wife అద్వితో పాటు వస్తాను నేను అన్నాడు రానా. అంతే, రానా చెప్పిన మాటలకు అద్వి మొహం వెలిగిపోతే రియా ఫేస్ ఫ్యూజ్ తీసేసిన బల్బులా మాడిపోయింది. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ వి రియా, నీకు అసలు చెప్పకుండానే మా పెళ్లి కూడా జరిగిపోయింది, అందుకే నీకోసం స్పెషల్ పార్టీ ఇస్తాను, ఓకేనా రియా అంటూ అడిగాడు రానా. రియా వస్తున్న ఏడుపుని దాచిపెట్టి ఓకే రణ్వీర్ అని చెప్తుంటే, డాడీ నాకు ఇంత డిస్టర్బెన్స్ అవుతుంది, మనం మన రూమ్లోకి పోదాం అంది క్యూటీ. ఓకే ఏంజిల్ అంటూ క్యూటీని ఎత్తుకొని కమ్ డార్లింగ్ అని రద్వి అద్విక చేతిని పట్టుకొని, మీరు వెళ్ళి ఆడుకోండి, నేను నీ ఫ్రెండ్ని కూడా పర్సనల్గా ఇన్వైట్ చేసి వస్తా అని చెప్పింది Advika. Okay darling come fast అని బాయ్ అని రియాని చూస్తూ వెళ్ళిపోయాడు రానా. రానా వెళ్ళాక అద్విని కోపంగా చూస్తూ పళ్ళు నూరుతూ వెళ్తున్న రియాను చిటికేసి పిలిచింది అద్విక. అద్వి చిటికే సౌండ్ విని వెనక్కి తిరిగిన రియాకి సోఫాలో కాలు మీద కాలు వేసుకొని స్టైల్గా కూర్చున్న అద్విని చూసి వాట్ అంది అసహనంగా. హలో రియా, ఏంటి బాగా కాలినట్టుంది కదా, బాగా ప్లాన్ చేసుకుని డేట్ ఫిక్స్ చేసినట్టున్నావు, పాపం నీ ఆశలన్నీ అడి ఆశలు అయిపోయాయి అంటూ వెటకారంగా నవ్వింది అద్వి. ఏయ్, ఏదో ఇప్పుడు నీ టైం బాగుందని నీ కూతుర్ని అడ్డు పెట్టుకుని రానాని కట్టి పడేస్తున్నావు, కానీ అది ఎన్ని రోజులు నేను చూస్తానే అంది రియా కోపంగా. దాంతో అద్వి వెంటనే సోఫాలోంచి లేచి రియా రెప్ప మూసి తెరిచేలోగా రియాను చేరి ఏం చేసింది గెస్ చేయండి. స్టోరీ నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.